అందరికీ నమస్కారం. పదవ తరగతి తెలుగు పరిమళం నుండి ఆరవ పాఠం ప్రకృతి సందేశం. ప్రకృతి సందేశం పాఠం చదవండి, ఆలోచించి చెప్పండి. ఉద్దేశం, కవి పరిచయం, ప్రక్రియ గేయం. ప్రకృతి సందేశం గేయం రాగయుక్తంగా పాడి వినిపించడం జరిగింది. ఈరోజు తరగతిలో ఈ పాఠం సారాంశాన్ని, అలాగే ఈ పాఠంలోని గేయ భాగాలు చదివి వాటిలో ముఖ్యమైన పదాలకు అర్థాలు చెప్పుకొని భావాలు కూడా చెప్పుకుందాం. ముందుగా నా యొక్క channel K Appalanaidu Telugu teacher YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ప్రకృతి సందేశం పాఠ్యభాగ సారాంశం పూర్తిగా వినండి. ఈ సారాంశం కానీ బాగా అర్థమైందనుకోండి, పాఠము చాలా సులభంగా అర్థమవుతుంది. పర్వత ప్రాంతంలో ఉన్న నిర్మలమైన సరస్సులలో వికసించిన తామరలు తుమ్మెదలకు సంతోషాన్ని పంచుతున్నాయి. వసంతకాలంలో ఆశగా తిరుగుతున్న కోకిలలకు మామిడి చెట్లు తమ లేత చిగురులను అందిస్తున్నాయి. ఇలా ఒకరికొకరు సహకరించుకోవాలనే గొప్ప సందేశాన్ని మనకు ఇస్తున్నాయి. ఆకాశంలో తమను తాము మరచి తిరుగుతున్న మేఘాలు పర్వత శిఖరాలను చేరి సేద తీరుతున్నాయి. ఆ కొండ కోనలలో నిండుగా పూలు పూసిన తీగలు చెట్లను ఆలంబనగా చేసుకుని అల్లుకుంటున్నాయి. ఇవి మానవులంతా కలిసిమెలిసి ఉండాలని చెబుతున్నాయి. మన్మధుడి వాహనమైన రామచిలుకలు తమ ఆకుపచ్చని రెక్కలు విప్పి ఆకాశంలో ఎగురుతూ ఆకాశానికి కొత్త కాంతులు నింపుతున్నాయి. కొమ్మలపై అన్యోన్యమైన లకుముకు పిట్టల జంట గుసగుసలాడుతూ ముచ్చట గొలుపుతుంది. ఇవి మానవులంతా పరస్పరం ప్రేమానురాగాలతో జీవించాలనే సందేశాన్ని మనకు అందిస్తున్నాయి. అక్కడి నెమళ్ళు పురివిప్పి నాట్యం చేస్తూ సెలయేటి కన్యలకు ఆట పాట నేర్పుతున్నాయి. ప్రజలందరూ స్వేచ్ఛ, సమత, మమతలతో జీవించాలని సందేశమిస్తున్నాయి. సోమరితనం ఎరుగని చీమలు క్రమశిక్షణలో ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి తమ ఆహారాన్ని సేకరిస్తున్నాయి. తేనెటీగలు ప్రతి పువ్వు నుండి తేనెను సేకరించి కూడబెట్టి ఇతరులకు పంచుతున్నాయి. మానవులు క్రమశిక్షణతో మెలగాలని, ఇతరులకు సహాయపడాలనే సందేశం ఇవి మనకు ఇస్తున్నాయి. కొండ మధ్య లోయలలో పుట్టిన కాంతి కొమ్మలలో, రెమ్మలలో అందాలు చిందిస్తుంది. అక్కడి పూల వాసన ఒక భావ కవితలా సాగిపోతూ మానవ మనుగడకు చక్కటి దారులను చూపిస్తుంది. మతాలనేవి మానవాళికి ప్రేమానురాగాలను పంచడానికే పుట్టాయి. కానీ కొందరు స్వార్థపరులు మతాలను రెచ్చగొట్టి మత సంఘర్షణలను రెచ్చగొడుతున్నారు. ఇకపై వీరి ఆటలు సాగకూడదు. ఆకాశంలో నీలి మేఘాల కింద పక్షులు స్వేచ్ఛగా విహరిస్తుంటాయి. కార్మికులు, కర్షకులు రాత్రనక పగలనక శ్రమిస్తుంటారు. ఈ ప్రపంచంలో అన్ని ప్రాణులు, ప్రజలు స్వేచ్ఛగా శాంతి సౌఖ్యాలు నెలకొల్పాలి. ఈ విధంగా కవి ప్రకృతిని మానవుని అనుసంధానం చేసి prakruthi sandeshamని మనకు చక్కని ఉదాహరణలతో వివరించాడు. అర్థాలు, భావాలు చెప్పుకుందాం. మొదటి గేయం: గిరిధరి ముకర కందర సరోవరములను అరవిచ్చి విరుల సంబరమైన తుమ్మెదలు వాసంత వేళ విభ్రమ కంచుకితమైన సహకార మంజరి సహకారములో పికములందించే సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్. గిరిధరి ముకుర కందర సరోవరములను అరవిచ్చి విరుల సంబరమైన తుమ్మెదలు వాసంతవేళ విభ్రమ కంచుకితమైన సహకార మంజరీ సహకారములు పికములందించే సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్. ఇందులో కొన్ని పదాలకు అర్థాలు చూడండి. గిరిధరి ముకుర, గిరి అంటే అర్థం ఏంటి? గిరి అంటే అర్థం కొండ, పర్వతం. గిరి అంటే అర్థం కొండ, పర్వతం. దరి, దరి అన్నారు కదా, దరి అంటే తీరము, గట్టు. దరి అంటే తీరము, గట్టు. ముకురం, ముకురము అంటే అద్దము. ముకురము అంటే అద్దము. కందర, కందర అంటే ఏంటి? గుహ వంటి కనుమ. కందర అంటే గుహ వంటి కనుమ.
సరోవరము, సరోవరము అంటే అర్థం సరస్సు. సరోవరము అంటే అర్థం సరస్సు లేదా చెరువు. అరవిచ్చు అంటే అప్పుడే విచ్చుకుంటున్నా. అరవిచ్చు అంటే అప్పుడే విచ్చుకుంటున్నా. విరులు, విరులు అంటే ఏంటి? పుష్పాలు. విరులు అంటే పుష్పాలు, పువ్వులు. వాసంత వేళ అని ఉంది కదా, వాసంతము అంటే వసంతకాలము. వాసంత వేళ అంటే వసంతకాలము. వసంత వేళ అంటే వసంతకాలము. మంజరి, మంజరి అంటే చిగురించిన లేత కొమ్మ. మంజరి అంటే చిగురించిన లేత కొమ్మ. పికము అంటే కోకిల. పికము అంటే కోకిల. కంచుకితం, కంచుకితం అంటే కవచము కలది. కంచుకితం అంటే కవచము కలది. భావం చూడండి. పర్వత సానువుల్లో అద్దం వంటి నిర్మలమైన సరస్సులున్నాయి. ఆ సరస్సులలో అప్పుడే విచ్చుకుంటున్న తామరలు తుమ్మెదలకు సంతోషం కలిగిస్తున్నాయి. వసంతకాలంలో కోకిలలు ఆశగా తిరుగుతున్నాయి. వాటికి మామిడి చెట్లు తమ లేత మావి చిగురులను అందిస్తున్నాయి. ప్రకృతి ప్రాణులకు సహకరిస్తుంది. ప్రకృతి ప్రాణులకు సహకరిస్తుంది. ఇలా ఒకరికొకరు సహకరించుకోవడమే మన సంస్కృతి అనే గొప్ప సందేశాన్ని ఇవి మనకు ఇస్తున్నాయి. రెండవది చూడండి. ఆవేశ గమనలై ఆలింగనము చేసే గిరిశిఖరముల సుందర మేఘమాలికలు కొండ కోనలలోన నిండుగా పుష్పించి అల్లిబిల్లిగా చెట్లు నల్లుకున్న లతాలి అనుశాసనములిచ్చేరా, మధురము ఐక్యతను కాంక్షించేరా. చూడండి, ఆవేశ గమనలై ఆవేశ గమనలై ఆలింగనము చేసే గిరిశిఖరముల సుందర మేఘమాలికలు కొండ కోనలలోన నిండుగా పుష్పించి అల్లి బిల్లిగా చెట్ల నల్లుకున్న లతాలి అనుశాసనములిచ్చెరా, మధురమౌ ఐక్యతను కాంక్షించెరా. ఇక్కడ గిరిశిఖరముల సుందర మేఘమాలికలు, మాలిక అంటే అర్థం వరుస. మాలిక అంటే అర్థం వరుస. లత అని ఉంది కదా, లత అంటే తీగ. లత అంటే అర్థం తీగ.
ఆలి అని ఉంది కదా, ఆలి అంటే లతాలి ఉంది కదా, ఆలి అంటే సమూహం, వరుస. ఆలి అంటే సమూహం, వరుస. గమనం, గమనం అని ఉంది కదా, గమనం అంటే వెళ్ళు, ప్రయాణం. గమనం అంటే వెళ్ళు, ప్రయాణం. కాంక్ష అని ఉంది కదా, కాంక్ష అంటే కోరిక. అనుశాసనం అంటే ఆజ్ఞ. అనుశాసనం అంటే అర్థం ఆజ్ఞ. భావం చూడండి. ఆకాశంలో అందమైన మేఘాలు తమని తాము మరచిపోయినట్లు తిరుగుతున్నాయి. ఆ మబ్బులు పర్వత శిఖరాలపై వాలుతున్నాయి. ఆ కొండ కోనల నిండుగా పూలు పూచిన తీగలు చెట్లను ఆలంబనగా చేసుకుని అల్లుకున్నాయి. అవి మానవులంతా కలిసిమెలిసి ఉండాలని, ఐకమత్యమును చాటాలని చక్కని ఉపదేశాన్ని ఇస్తున్నాయి. మూడవది చూడండి. గగనకాంతకు వింత కాంతి కన్నుల నింపి పసరు రెక్కల విప్పు వలరాజు తేజీలు గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కులా నించులకు ముఖపెట్ట దంపతులు ముక్కులా నించులకు ముఖపెట్ట దంపతులు అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్. చూడండి, గగనకాంతకు వింత కాంతి కన్నుల నింపి పసరు రెక్కల విప్పు వలరాజు తేజీలు గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కు లానించు లకుముకు పిట్ట దంపతులు అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్. దీనిలో అర్థాలు చూడండి. గగనం అంటే అర్థం ఏమిటి? ఆకాశం. గగనం అంటే అర్థం ఆకాశం. వలరాజు తేజి అని ఉంది కదా, వలరాజు తేజి రెండవ లైన్లో వలరాజు తేజి అంటే మన్మధుని వాహనం. వలరాజు తేజి అంటే మన్మధుని వాహనం. సాకూతం అని ఉంది కదా, సాకూతము అంటే ఉపదేశం లేదా సందేశం. సాకూతం అంటే ఉపదేశం లేదా సందేశం. పసరు అని ఉంది కదా, పసరు అంటే ఆకుపచ్చని. పసరు అంటే ఆకుపచ్చని. భావం చూడండి.
మన్మధుడి వాహనమైన రామచిలుకలు తమ ఆకుపచ్చని రెక్కలు విప్పి ఆకాశంలో ఎగురుతున్నాయి. అలా ఎగురుతూ ఆకాశమనే స్త్రీ కన్నులలో కాంతి నింపుతున్నాయి. అక్కడ కొమ్మలపై లకుముకి పిట్టలు జంటలు చాలా అన్యోన్యంగా గుసగుసలాడుతూ నివసిస్తున్నాయి. ఇవి మానవులంతా పరస్పరం ప్రేమానురాగాలతో జీవించాలనే మంచి సందేశాన్ని మనకు అందిస్తున్నాయి. నాలుగవది చూడండి. జలఠారు నచ్చవలు కరిగిపోయడి వేళ పురవిప్పి నాట్యముల్ పోహలించడి నెమ్మి పైనుండి మలకలై పారుశల కన్నెలకు ఆటపాటలు నేర్పు అలసమౌ తెమ్మెరలు సమయ దీక్షల నిచ్చేను స్వేచ్ఛకై సమత మమతల తెచ్చేను. జలఠారు నచ్చవులు కరిగిపోయడి వేళ పురివిప్పి నాట్యముల్ పోహలించడి నెమ్మి పైనుండి మలకలై పారుశల కన్నెలకు ఆటపాటల నేర్పు అలసమౌ తెమ్మెరలు సమయ దీక్షల నిచ్చెను స్వేచ్ఛకై సమత మమతల తెచ్చెను. ఇందులో అర్థాలు చూడండి. జలఠారుణ, జలఠారుణ అంటే అర్థం పసుపు కలిసిన తెలుపు వర్ణం కలది. జలఠారుణ అంటే అర్థం పసుపు కలిసిన తెలుపు వర్ణం కలది. నెమ్మి అంటే అర్థం నెమలి. నెమ్మి అంటే నెమలి. మలకలు అంటే మెలికలు లేదా వంకర. మలకలు అంటే అర్థం మెలికలు లేదా వంకర. తెమ్మెర అంటే చల్లగాలి. తెమ్మెర అంటే చల్లగాలి. భావం చూడండి. ఆకాశంలో మబ్బులు పట్టిన వేళ నెమళ్ళు ఆనందంతో పురివిప్పి నాట్యమాడుతున్నాయి. కొండలపై నుండి దూకుతున్న సెలయేర్లు మలుపులు తిరుగుతూ వయ్యారంగా సాగుతున్నాయి. ఆ సెలయేటి కన్యలకు చల్లని చిరుగాలులు ఆటపాటలు నేర్పుతున్నాయి. ఇవి మనుషులందరూ స్వేచ్ఛ, సమత, మమతలతో జీవించాలని సందేశమిస్తున్నాయి. ఇక్కడ బాక్సులో ఆలోచించండి, చెప్పండి అనే అంశంలో ప్రశ్నలు ఇచ్చారు చూడండి. ఐక్యతను చెప్పేవి ఏవి? ఒకటవ ప్రశ్న, ఐక్యతను చెప్పేవి ఏవి? జవాబు, ఆకాశంలో తమను తాము మరచి తిరుగుతున్న అందమైన మేఘాలు పర్వత శిఖరాలను ఆలింగనం చేసుకుంటున్నాయి.
ఆ కొండ కోనలలో అందంగా నిండుగా పూలతో నిండిన తీగలు అక్కడి చెట్లను అల్లుకుంటున్నాయి. ఈ విధంగా మేఘాలు, పూల తీగలు ఐక్యతను చాటి చెబుతున్నాయి. రెండవ ప్రశ్న, అనురాగ సందేశాల వలన ప్రయోజనం ఏమిటి? జవాబు, ఆకుపచ్చని రెక్కలు విప్పి ఆకాశంలో విహరించే రామచిలుకలు ఆకాశానికి కొత్త కాంతినిస్తున్నాయి. లకుముకు పిట్టల జంట అన్యోన్యంగా అనురాగంతో కొండలపై విహరిస్తూ మనకు అనురాగ సందేశాన్ని ఇస్తున్నాయి. ఈ అనురాగ సందేశం వలన మనకు ఎంతో ప్రయోజనం ఉంది. మానవులంతా పరస్పరం ఒకరి పట్ల ఒకరు ప్రేమానురాగాలు కలిగి ఉండడమే మనకు ఎంతో ప్రయోజనం. మూడవ ప్రశ్న, సమత మమతలు అనగా ఏమి? జవాబు, సమత అంటే సమానత్వం, మమత అంటే ప్రేమానురాగాలు. మతాలన్నీ సమత మమతలు ప్రబోధిస్తున్నాయి. వీటి కోసం అందరం కట్టుబడి ఉండాలి. ఐదవది చూడండి, కష్టపడి నష్టపడి కలిసి కట్టుగా నడచి తిండి గింజలు తెచ్చి తీరు చేమలబారు పువ్వు పువ్వున వ్రాలి పూదీనేలందిచ్చి పొరుగువారికి పంచి పోవు తేనెగలి క్రమశిక్షణలానిచ్చేను దీక్షతో కలిసి నడువగా చెప్పేను. క్రమశిక్షణలానిచ్చేను దీక్షతో కలిసి నడువగా చెప్పేను. చూడండి, కష్టపడి నష్టపడి కలిసి కట్టుగా నడచి తిండి గింజల తెచ్చి తీరు చీమల బారు పువ్వు పువ్వున వ్రాలి పూదేనెలందెచ్చి పొరుగు వారికి పంచిపోవు తేనీగలి క్రమశిక్షణలను ఇచ్చెను దీక్షతో కలిసి నడువగా చెప్పెను. దీనిలో అర్థాలు చూడండి. వ్రాలి అంటే వాలిపోయి, వ్రాలి అంటే వాలిపోయి. దీక్ష అంటే పట్టుదల, దీక్ష అంటే పట్టుదల. బారు అంటే వరుస, చీమల బారు అన్న కదా, బారు అంటే వరుస. కలిసి కట్టుగా అని ఉంది కదా, కలిసి కట్టుగా అంటే ఒకే జట్టుగా, ఒకే విధంగా. భావం చూడండి.
సోమరితనం ఎరుగని చీమలు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి కలిసికట్టుగా తమ ఆహారాన్ని స్వీకరిస్తున్నాయి. తేనెటీగలు ప్రతి పువ్వు నుండి తేనెను సేకరించి కూడబెడతాయి. ఆ తేనెను ఇతరులకు పంచుతాయి. ఇవి మానవులు క్రమశిక్షణతో మెలగాలని, ఐకమత్యంతో ఉండాలని, ఉన్నంతలో ఇతరులకు సహాయం చేయాలనే సందేశాన్ని మనకు ఇస్తున్నాయి. ఆరవది చూడండి. కొండనెత్తాలలో కోనలోతులలోన ప్రభవించి పుంజుకొని పల్లవించిన కావి, ఒక కొమ్మలో పుట్టి ఒక రెమ్మలో విడిగి అందాల చిందించు అరవిరుల నెత్తావి, కదిలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై, కదిలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై. చూడండి, కొండ నెత్తాలలో కోన లోతులలోన ప్రభవించి పుంజుకొని పల్లవించిన కావి, ఒక కొమ్మలో పుట్టి ఒక రెమ్మలో విడిగి అందాల చిందించు అరవిరుల నెత్తావి, కదిలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై. దీనిలో అర్థాలు చూడండి. నెత్తావి, నెత్తావి అంటే నిండు పరిమళం. నెత్తావి అంటే అర్థం నిండు పరిమళం. ప్రభవించి అని ఉంది కదా, ప్రభవించి అంటే పుట్టి, ప్రభవించి అంటే అర్థం పుట్టి. పల్లవం అని ఉంది కదా, పల్లవం అంటే పల్లవించిన కావ్యం అని ఉంది కదా, పల్లవం అంటే చిగురు, పల్లవం అంటే చిగురు. కావి అంటే ఎరుపు రంగు, కావి అంటే ఎరుపు రంగు. రెమ్మ అంటే చిన్న కొమ్మ, రెమ్మ అంటే చిన్న కొమ్మ. గతి అంటే మార్గము, దారి. గతి అంటే మార్గము, దారి. భావం చూడండి. కొండల మధ్య లోయలలో ఎర్రని కాంతి పుట్టి వ్యాపిస్తుంది. ఆ కాంతి కొమ్మలలో రెమ్మలలో అందాలు చిందిస్తూ విచ్చుకున్న పూల సువాసనను కూడా వ్యాపింపజేస్తుంది. ఇది ఒక కవితలా సాగిపోతూ మానవ మనుగడకు చక్కటి దారులను చూపిస్తుంది. ఏడవది చూడండి. సర్వులకు అనురాగ సారమందింపంగా మతములన్నీ ఒక్క మమతకై పుట్టినవి, కుడిల బుద్ధులు కొందారిటు బల్కి అటు బల్కి సమరాలు కల్పించి చంపినారిది వరకు సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు, సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. దీనిలో కొన్ని పదాలకు అర్థాలు. సర్వులు అంటే అందరూ, సర్వులు అంటే అందరూ. సమరము అంటే యుద్ధం, సమరం అంటే యుద్ధం. కుటిల అంటే వంకర, కుటిల అంటే వంకర. జిత్తులు అంటే మోసాలు, జిత్తులు అంటే మోసాలు. భావం చూడండి. మతాలనేవి ప్రజలందరికీ ప్రేమానురాగాలను పంచడానికే పుట్టాయి. కానీ కొందరు ఇతర మతాలను నిందిస్తుంటారు. తమ తమ గ్రంథాలు చెప్పే విషయాలకు కూడా వక్రభాష్యం చెప్పి ప్రజలను రెచ్చగొడుతుంటారు. దీనికోసం వీరు ఎన్నో ఎత్తులు జిత్తులు వేస్తారు. మత గొడవలు సృష్టించి ఎందరో అమాయకుల మరణానికి కారణమవుతారు. ఇక నుండి ఇలాంటివి సాగవు. ఇటువంటివి భవిష్యత్తులో జరగకూడదని, మతం మానవత్వాన్ని పరిమళింపజేసేదని కవి భావన. ఎనిమిదవ చూడండి, చివరిది. నింగిపై జీరాడు నీలి నీడలలోన గాలిలో అందాలు కలబోయో పక్షులకు, రేయనక పగలనక కాయ కష్టము చేయు కార్మికులు కర్షకులు కలిసి పలికిరి నేడు, సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా, సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. నింగిపై జీరాడు నీలి నీడలలోన గాలిలో అందాలు కలబోయి పక్షులకు, రేయనక పగలనక కాయ కష్టము చేయు కార్మికులు కర్షకులు కలిసి పలికిరి నేడు, సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. దీనిలో కొన్ని పదాలకు అర్థాలు చూద్దాం. జీరాడు అంటే వ్రేలాడు, జీరాడు అంటే వ్రేలాడు. కర్షకులు అంటే రైతులు, కర్షకులు అంటే రైతులు. సౌఖ్యము అంటే సుఖము, సౌఖ్యము అంటే సుఖము. సమత అంటే సమానం, సమతకై పోరాడగాని ఉంది కదా, సమత అంటే సమానం. కలబోయు అంటే కలిపివేయు, కలబోయు అంటే కలిపివేయు. భావం చూడండి. ఆకాశంలో నీలి మేఘాల కింద పక్షులు అందంగా స్వేచ్ఛగా ఎగురుతుంటాయి. కార్మికులు కర్షకులు నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు.
ఈ ప్రపంచంలో అన్ని ప్రాణులు, ప్రజలు స్వేచ్ఛగా సమానత్వం సాధించాలి. ప్రతి ఒక్కరూ సమాజంలో శాంతి సౌఖ్యాలను నెలకొల్పాలి. ఈ విధంగా కవి ప్రకృతిని మానవుని అనుసంధానం చేసి prakruthi sandesham మనకు చక్కని ఉదాహరణలతో వివరించాడు. తరువాత తరగతిలో భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.